Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ కర్రీ చోలే మసాలాను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. శనగల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మీ పిల్లలకి ఇలా శనగలతో కర్రీ చేసి పెట్టారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఇంకా బిర్యానీలోకి వేటిల్లోకి తిన్న ఈ chole masala curry టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీని తయారు చేసుకోవటానికి ముందు రోజు నైటే ఒక కప్పు శనగల్ని నానబెట్టుకోవాలండి. మీరు మార్నింగ్ చేయాలంటే నైట్ నానబెట్టుకోండి, లేదా ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా 10 గంటలు నానబెట్టుకున్నామంటే మనకు శనగలు బాగా నానిపోతాయి. ఇప్పుడు శనగల్లో నుంచి వాటర్ అన్నీ తీసేసుకొని ఈ శనగల్ని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగలు తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకుంటే శనగలు ఉడికించుకోవటానికి వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ శనగల్ని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి. మనకి శనగలు ఉడికేలోపు ఈ కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దీనికోసం ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 3 టమాటాలు, ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మనం తీసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ముక్క అల్లాన్ని యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇలా అల్లం సపరేట్గా లేదనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీలో వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఒక 2 యాలకులు, ఒక 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకొని వీటన్నింటినీ మెత్తని పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మనకి కర్రీ కోసం గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకునే లోపే మనకి ఈ శనగలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, శనగలు అనేవి ఇలా మెత్తగా ఉడకాలి, అప్పుడే కర్రీ బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్టును వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యే లోపే అదే మిక్సీ జార్లోకి మనం తీసుకున్న టమాటాలను మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ పేస్టును ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు, మనం రెడీ చేసుకొని పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకొని 2-3 నిమిషాల పాటు కొంచెం పచ్చివాసన పోయే అంతవరకు ఈ టమాటా ప్యూరీని ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించామంటే ఆయిల్ పైకి తేలుతూ మనకి టమాటా ప్యూరీ అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ chole masala వేసుకుంటున్నాను. chole masala లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలన్నింటినీ బాగా ఫ్రై చేయండి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించుకొని పెట్టుకున్న శనగల్ని వాటర్తో సహా వేసుకోండి. మనకి ఈ కర్రీలోకి గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకొని ఒకవేళ గ్రేవీ చిక్కగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే గ్రేవీ చిక్కగా ఉంది, ఉడికేసరికి ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించామంటే మనకి chole masala curry అనేది రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు చివరగా ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేసుకోవటం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించి స్టవ్ మీద నుంచి దించేసామంటే మనకి chole masala curry రెడీ అయిపోతుంది. వందలు వందలు పెట్టి డాబాల్లో, రెస్టారెంట్లో తినే కన్నా ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన ప్రాసెస్లో chole masala curry మీరు తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.